హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మార్నింగ్ లేచిన తర్వాత నేనైతే చేసిన పని ఏంటంటే, లేచిన వెంటనే ఫస్ట్ బ్రష్ చేసి వాకింగ్కి వెళ్ళిపోయాను మేడ మీద. చూడండి, ఇంకా బెడ్షీట్లు అన్నీ ఇలానే ఉన్నాయి, ఇంకా ఏది తీయలేదు. పాప ఏమో టిఫిన్ తింటుంది, చూపిస్తాను. ఇదిగోండి, నేను టీవీ వేసాను, అదేమో టిఫిన్ తింటుంది. అసలు ఏం తినట్లేదు, ఏదో కొంచెం తింటుంది అనేసి బట్టలు నానబెట్టాను. బట్టలు నానబెట్టిన తర్వాత అది ఉతికిన తర్వాత మేడ మీద తీసుకెళ్ళి ఆరేయాలి. పక్కింట్లోని మీకు నేను ఒకటి చూపిస్తాను చూడండి. పక్కింట్లోని మేడ అంతా ఎలా క్లీన్ చేస్తున్నారో. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టాను, ఇగోండి చూపిస్తాను. చూసారా ఎలా క్లీన్ చేస్తున్నారో. అది మరి ఏమో తెలియదు, అది ప్రెస్ కంట్రోల్ చి ప్రెస్ కంట్రోల్ కాదు, దాన్ని ఏమంటారు అంటే గచ్చు అంతా కొంచెం మైల్గా ఉంటే దాన్ని మొత్తం క్లీన్ చేస్తున్నారు అనమాట. నా కిచెన్ అదంతా పరిస్థితి చాలా దారుణంగా ఉంది చూడండి. చూసారా, పాప స్కూల్కి వెళ్ళట్లేదు కదా ఇప్పుడు, నాకు పని ఎక్కువ అయిపోతుందండి. ఇదిగోండి చిక్కుడుకాయలు తీసుకున్నారు, శుక్రవారం చిక్కుడుకాయలు తీసుకున్నారు. చిక్కుడుకాయ ఇప్పుడు చాలామంది, నేను ఎక్కువ నాన్ వెజ్ తినేటప్పుడు చాలామంది చెప్పేవారు అనమాట, అక్క ఎక్కువ నాన్ వెజ్ తినొద్దు, వెజ్ తినడానికి ట్రై చేయండి అని. నిజం చెప్పాలంటే ఇప్పుడు పూర్తిగా ఒక ఐదు ఐదు రోజుల నుంచి ఎప్పుడూ లేదు అలాగా, ఐదు రోజుల నుంచి వెజ్ వెజ్ వెజ్జే వెళ్తుంది కానీ నాన్ వెజ్ అసలు బాగుంది, హ్యాపీగా ఉంది, హెల్తీగా ఉంది. ఇంకొకటి చికెన్ మాత్రం దయచేసి ఎవరు తినకండి, ఎందుకంటే బర్డ్ ఫ్లూ వచ్చింది అంట కదా. చికెన్ అందరూ అసలు అవాయిడ్ చేయడమే మంచిది. అసలు శ్రీకాకుళంలో చికెన్ ఫిఫ్టీ రూపీస్ అంత చీప్ అయిపోయింది. కానీ దయచేసి ఎవ్వరు కూడా చికెన్ తినొద్దు, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. ఏముంది, ఒక నెల రోజులు మానేస్తే అయిపోద్ది కదా. దాని బదులు ఫిష్ కానీ లేదంటే మీకు మటన్ కానీ అలా పెట్టుకోండి, అంతేగాని చికెన్ మాత్రం అవాయిడ్ చేయండి. మీ అందరికీ చెప్తున్నాను, ఒకరు తెలియక తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి ఓకే, వాళ్ళు అవాయిడ్ చేస్తారు కదా. ఇది సంగతి అండి. ఇప్పుడు నేను కొంచెం కొంచెం ఏమేం పని చేస్తానో చూడండి. ఇంకా దాన్ని తలిపేసానని కర్ర కొట్టేస్తుంది చూడండి, కర్ర పట్టుకుంది అంత కొడుతుంది. సారీ,
నీకు తప్పిస్తాను.
నాకు తలిపేసిస్తుందంట.
ఇగోండి ఇక్కడ నేను అన్ని ముందు అంటే అన్ని ఇల్లు గట్రా అన్ని క్లీన్ చేసిన తర్వాత బెడ్రూమ్ లేట్గా క్లీన్ చేస్తానన్నమాట. ఎందుకంటే పాప కొంచెం లేట్గా లెగుస్తుంది కదా, అందుకు. మళ్ళీ అందులో కెమెరాలో అస్తమానం చూస్తున్నాను అనమాట, కనిపిస్తున్నానా లేదా కనిపిస్తున్నానా లేదా అనేసి. మొత్తం అంతా బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేసి ఆ కబోర్డ్స్ ఉన్నాయి కదా అందులో పెట్టేస్తాం అనమాట. ఈ కబోర్డ్స్ మేము అమౌంట్ ఇచ్చిన తర్వాత చేయించారండి. అసలు ముందైతే ఏమీ లేదు ఈ ఇంటికి. అసలు ఇల్లు కూడాను ఒక అంటే ఏం చెప్తారు, ఒక మోడల్లో కట్టించలేదు. అంటే సం సంబంధం లేకుండా ఉన్నాయన్నమాట బాత్రూమ్లు కానీ బెడ్రూమ్లు కానీ ఏమి కూడాను. ఇగోండి ఇక్కడ ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత నేను ఆ కిటికీకి డోర్ కర్టెన్ పెట్టడానికి అతను ఇంకా చాలా అంటే చాలా డిలే చేస్తారనమాట. అన్నీ చాలా క్యాష్ అంటే ఈజీగా తీసుకుంటారు, ఏది కూడా సీరియస్గా తీసుకుని వెంట వెంటనే పని చేయిస్తానని అనరు. అక్కడ డోర్ కర్టెన్కి మీరు క్లాంపులు పెట్టించమంటే పెట్టించలేదు. ఇంకా నేను ఎండ వచ్చేస్తుంటుంది కదా అటువైపు, అందుకని మూడు రెండు ఆ టైంకి ఎండ చాలా దారుణంగా వచ్చేస్తుంది అనమాట అటువైపు. అందుకని నేనేమో దుప్పటి అక్కడ కప్పేస్తూ ఉంటానన్నమాట. మళ్ళీ కిటికీలు కట్టేస్తే ఓకే ఆ రూమ్ చల్లగా ఉంటుంది. ఇగోండి ఇది అంతా క్లీన్ చేసాను, మొత్తం బెడ్రూమ్ అంతా అయిపోయింది. అంత లేట్ అయిపోయిందని నేను బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, రెండు బనానాలు అదే తింటున్నాను అనమాట. నేను డైట్లోని నేను చేస్తున్నాను కదా, అసలు పోహా ఏదైనా తింటాను కానీ తినలేదు. ఇంకా మధ్యాహ్నంకి మీకు నేను చూపించాను కదా చిక్కుడుకాయలు చేస్తున్నాను అనేసి, ఆ చిక్కుడుకాయలు కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మధ్యలో ఏమో మా పాప వస్తుంది, వచ్చి మొత్తం అమ్మ నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను హెల్ప్ చేస్తాను అంటది. తనకు తెలియదు అది హెల్ప్ చేస్తుందా నాకు పాడు చేస్తుందా అనేసి. ఇక్కడ నేను చిక్కుడుకాయ తాలింపు వేస్తాను, టమాటీ పప్పు కూడా ఇంకా పెట్టేసాను అనమాట. ఇంకా తాలింపు ఒక్కటే ఉన్న టమాటీ పప్పు, చిక్కుడుకాయ ఫ్రై చేశాను. అది ఎంత నేను చేసినా కూడా మా ఆయనేమో అస్సలు వెజ్ అంటే అసలు ఎక్కువ ఇష్టపడరండి, తినరు సరిగ్గా అన్నం. అందుకనే నేను రెండు పావులు పెట్టేదాన్ని. ఇప్పుడు నేను కూడా రైస్ తినడం మానేశాను కాబట్టి. ఇగోండి ఇప్పుడు టైం అవుతుంది మూడు మూడు ఇంకా పావు తక్కువ మూడు అనమాట. ఇప్పుడు నేను కర్రీ చేస్తున్నాను, పన్నీర్ కర్రీ. ఇదిగోండి ఇక్కడ రొట్టి నాది డైట్ కాబట్టి నేను ఒకే ఒక చపాతీ తింటాను అనమాట. మా ఆయన కోసం ఏం చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి క్యాబేజీ కూర, టమాటీ పప్పు, అప్పడం, ఇంతే. నా స్నానం అయిపోయింది. మీకు ఈ మధ్యలో బోల్డ్ అంతా చూపించలేదు, బట్టలు ఉతికాను అవన్నీను. చాలా అంటే చాలా పని అయిందనమాట. ఇప్పుడు ఇంకా నేను నాలుగు గంటలకు తింటాను అనమాట. అందుకనేసి నేను ఇప్పుడు చేసుకొని ఉంచేస్తున్నాను, ఎందుకంటే ఈరోజు పని చాలా ఎక్కువ అయిపోయింది. అసలు బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు వంట చేసి ఉంచేస్తే మనం మళ్ళీ నాలుగు గంటలకు అలా లేచి తినొచ్చు. నేను కుకుంబర్ ఎన్నో తెప్పించుకున్నానో చూపిస్తాను చూడండి. మనం వెయిట్ లాస్ జర్నీలో ఉండేటప్పుడు మనం కుకుంబర్ తీసుకోవడం చాలా అంటే చాలా బెటర్. ఇదిగోండి రెండు కేజీలు తెప్పించాను, ఎందుకంటే పాప తింటుంది, ఇంకా నాకు కూడా తినాలి ఇష్టం అన్నగాని తినాలి కాబట్టి అందుకు తింటున్నాను. నేను కూర ఎలా చేశానంటే ఇందులోని పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటీ, ఉల్లిపాయలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. ఇవి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలే, ఇప్పుడు వేయాలి, మర్చిపోయినాను. ఇదిగోండి నా ఫుడ్, ఇది నా ఫుడ్ ప్లేట్. పన్నీర్ కూర అంటే ప్రోటీన్ మాత్రం కంపల్సరీ ఎక్కువ తీసుకోండి. ఎక్కువ అంటే మన వెయిట్కి తగ్గట్టు ప్రోటీన్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి, లేదంటే మనకి మజిల్ లాస్ అయిపోయింది అనుకోండి, స్కిన్ అనేది లూజ్ అయిపోద్ది. అందుకు ప్రోటీన్ కోసం పన్నీర్ తీసుకున్నాను, పన్నీర్ కర్రీ చేశాను, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీరు. ఇంకా చిక్కుడుకాయ కూర చేశాను, టమాటీ పప్పు చేశాను, కుకుంబర్ తీసుకున్నాను. ఈరోజు మాత్రం ఇది తీసుకోలే, క్యారెట్ తీసుకోలేదు. ఇదిగోండి రెండు చపాతీ అంతే ఈరోజు నా ఫుడ్. ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూపిస్తాను ఉండండి.
అమ్మ చూపిస్తున్నాను.
ఉన్నానా టైం చూడండి, నాలుగు అవుతుంది. నేను నాలుగు గంటలకు మాత్రమే ఫుడ్ తింటానన్నమాట.
అమ్మ చూపిస్తున్నాను. అమ్మ చూపిస్తున్నాను.
ఇగో చూపిస్తుంది. ఓకే, హలో అండి, ఇగోండి ఇప్పుడే మేడ మీదకి వచ్చాను, బట్టలు తీసాను, మడత పెట్టాను, అక్కడ మూట కట్టేసి ఉంచాను, చూపిస్తాను ఆగండి మీకు. నాకు బ్యాక్ పెయిన్ విపరీతంగా వస్తుందండి బాబు. ఈరోజు పని అంటే చాలా అంటే చాలా ఓవర్గా అయిపోయింది. అందుకు కనిపించడానికి అయితే చిన్నదిగానే ఉంది కానీ బట్టలు మాత్రం బకెట్ వచ్చింది. కావాలంటే మీకు చూపిస్తాను ఆగండి. లెగ్స్ మా పాప ఇక్కడ ఆడుకుంటుంది. ఇగోండి బట్టలు మడత పెట్టాను కాబట్టి తక్కువ కనిపిస్తుంది కానీ బోర్డు ఉన్నాయండి బాబు. ఇక్కడ మా పాప ఆడుకుంటుంది.